నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి కార్యాలయం శనివారం జనజాతరను తలపించింది. నెల్లూరులోని మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయం పూర్తిగా పసుపుమయమైంది. పలు సమస్యలపై మంత్రి ద్వారా సహాయం పొందేందుకు వచ్చిన వారిలో కార్యాలయం నిండిపోయింది. ఈ క్రమంలో మంత్రి నారాయణ, ఆయన సతీమణి రమాదేవి దంపతుల చేతుల మీదుగా పలువురికి సహాయ సహకారాలు అందజేశారు. ప్రధానంగా 27 మంది పేద రోగులకు 30,87,185 రూపాయలు సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. అలాగే మంత్రి నారాయణను పలు సమస్యలపై సహాయం కోరిన 141 మందికి మంత్రి కుటుంబ సభ్యులు అందజేసిన కార్యకర్తల సహాయ నిధి నుంచి ఒక్కొక్కరికి 25,000 రూపాయల చెక్కులు మంత్రి సతీమణి పొంగూరు రమాదేవి పంపిణీ చేశారు. అలాగే 30 మంది పేదలకు తోపుడు బండ్లు, 10 మందికి ఇస్త్రీ బండ్లు, నలుగురు వికలాంగులకు బ్యాటరీ ట్రైసైకిల్స్ మంత్రి నారాయణ, రమాదేవి దంపతులు లబ్ధిదారులను పేరు పేరున పలకరిస్తూ అందజేశారు. కడపలో జరిగిన మహానాడు విజయవంతమైందని ఈ సందర్భంగా నారాయణ అన్నారు. 43 ఏళ్లలో ఎన్నడూ రానంత స్పందన వచ్చిందని, కడప మహానాడు చరిత్రలో నిలిచిపోతుందని చెప్పారు.
70,000 చిల్లర.
చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ ఈరోజు ఇక్కడ కలవటం. తర్వాత మన నెల్లూరు ప్రజలు నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించారు. ఎవరు కూడా ఊహించలా. ఎందుకంటే 30 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ నెల్లూరులో గెలవటం జరిగింది. దానికి మీ అందరి యొక్క సహకారం ఉంది. 2014-19లో నేను మినిస్టర్ అయ్యా, కానీ ఎక్కడా కంటెస్ట్ చేసి గెలవాల. ఏ కాన్స్టిట్యున్సీకి బాధ్యుని కాదు, రాష్ట్రానికి మంత్రిని. రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్ని అక్కడ అభివృద్ధిని డెవలప్ చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన మంత్రిని. అయితే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరుకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారు అడిగి 5,250 కోట్లు తీసుకొచ్చి నెల్లూరులో అనేక కార్యక్రమాలు చేసాం. మీ అందరికీ తెలుసు. యూజీడీ కావచ్చు, దోమలేని నగరంకి, సంగం బ్యారేజ్ నుంచి స్వచ్ఛమైన నీరు కావచ్చు, రోడ్లు ఎండ్ టు ఎండ్ రోడ్స్ కావచ్చు, అనేక పార్కులు కావచ్చు, అనేక మున్సిపల్ స్కూల్స్ కావచ్చు, ఇవన్నీ చేసాం. అయితే 2024లో కంటెస్ట్ చేయటం మీరు అందరూ సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత, మంత్రిగా కాదు, నెల్లూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా బాధ్యత. అయితే ప్రభుత్వ ఖజానా ఖాళీ, గత ముఖ్యమంత్రి గారు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఖాళీ చేసి పోవటమే కాదు, 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయారు. అతనికి ఆర్థిక వ్యవస్థ నడపడం తెలియదు. ఒక ఇంట్లో ఎవరికన్నా 10,000 వస్తుందంటే జీతం, ఆ 10,000 ఎలా ఖర్చు పెట్టాలని భార్యాభర్తలు ఆలోచించుకొని బాడీకి ఎంత, కరెంటు బిల్లు ఎంత, పాలవాడికి ఎంత ఇవ్వాలా, ప్రొవిజన్స్కి ఎంత, పిల్లల చదువులకి ఎంత, ఇలా ఎవరైనా డివైడ్ చేసుకుంటారు.
కానీ గత ముఖ్యమంత్రి ఇంత పెద్ద రాష్ట్రాన్ని పరిపాలించేటప్పుడు అటువంటి అవగాహన లేక చిన్న భిన్నం చేశారు. ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం. మున్సిపాలిటీలో అయితే మీరు కట్టే ట్యాక్సులు సిఎఫ్ఎంఎస్కి వెళ్తాయి, అవి వాళ్ళు ఇస్తే ఇస్తారు, లేదంటే మున్సిపాలిటీస్కి ఇవ్వరు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో ప్రజలు మీరు కట్టిన ట్యాక్సులు 3,000 కోట్ల రూపాయలు సిఎఫ్ఎంఎస్లో పోయి డైవర్ట్ చేశారు. అలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని కంప్లీట్గా చిన్నాభిన్నం చేసింది. అయితే ఈ 1 ఇయర్లో ఏ పని చేయాలన్నా ఖజానాలో డబ్బులు లేవు, అన్నీ ఇబ్బందులే. చిన్న పని చేయాలన్నా డబ్బులు లేవు. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. ఆ నేపథ్యంలోనే గత 3 నెలల నుంచి మనం నెల్లూరులో కూడా వర్క్స్ని వేగవంతం చేసాం. 50 పార్కులు ఉన్నాయి నెల్లూరులో. నెల్లూరు సిటీ మాట్లాడుతున్నాను. మొదట నెల్లూరు సిటీలో ఉన్న 50 పార్కులు కంప్లీట్ చేస్తాం. తర్వాత నెల్లూరు రూరల్లో ఉండే కూడా వాటిని కూడా టేకప్ చేసి పూర్తి చేస్తాం. అదేవిధంగా 54 స్కూల్స్ ఉన్నాయి. 54 స్కూల్స్ని కూడా మోడర్నైజ్ చేస్తున్నాను. ఆ తర్వాత రూరల్లో ఉండే స్కూల్స్ని కూడా టేకప్ చేస్తాం. నా దృష్టిలో నెల్లూరు సిటీ కాదు, నెల్లూరు కార్పొరేషన్ మొత్తాన్ని డెవలప్ చేస్తాం. అయితే ఇక్కడ ఎమ్మెల్యేని కాబట్టి ఫస్ట్ బాధ్యత ఇక్కడ ప్రజలకి ఆన్సర్ చెప్పాలా. 2,48,000 ఓటర్స్లో మెజారిటీ ఓటర్స్ 74,000 మెజారిటీ ఇచ్చినప్పుడు నా నైతిక బాధ్యత. అందుకని ఫస్ట్ ఈ సిటీలో ఉన్న 28 డివిజన్లు డెవలప్ చేసి తర్వాత రూరల్లో ఉన్న 26 డివిజన్లు కూడా చేస్తాను. మొత్తం కార్పొరేషన్ మొత్తాన్ని డెవలప్ చేస్తాం. తర్వాత మీ అందరికీ 2014-19లో ఏ విధంగా అయితే నెల్లూరుకి 5,230 కోట్లు తెచ్చాను, మన ముఖ్యమంత్రి గారిని అడిగి 850 కోట్లు నెల్లూరు కార్పొరేషన్ శాంక్షన్ చేయించాను. ఇప్పుడు 850 కోట్లు జూలై ఎండింగ్ నుంచి ఆ వర్క్స్ టేకప్ చేస్తున్నాం. అది మెయిన్ దేనికంటే డ్రైన్స్, కాలువలు, అన్ని డ్రైన్స్, అది చిన్న కాలువ అయినా పెద్ద డ్రైన్ అయినా అన్ని డ్రైన్స్ని 100% పూర్తి చేయటం, అన్ని రోడ్లు 100% పూర్తి చేయటం, ప్రతి ఇంటికి ట్యాప్ కొళాయి కనెక్షన్ ఉండేటట్టుగా, అదేవిధంగా రామిరెడ్డి కెనాలు, ఉయ్యాల కాలువ ఇలాంటి వాటికి 50 కోట్లు మన బడ్జెట్లో శాంక్షన్ చేయించారు. అది కూడా నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతాయి వర్క్.
ఈ విధంగా అనేక వర్క్ ఒక ఎమ్మెల్యేగా ఏదైతే చేయాలో అవన్నీ వన్ బై వన్ చేస్తున్నాను మీకు అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఖజానా ఖాళీ, అందువల్ల ఇన్నాళ్ళు ఏం చేయలేకపోయాం. ముఖ్యమంత్రి గారు ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా ఆ ఖజానాని సమజేస్తున్నారు, అందువల్ల కొద్ది కొద్దిగా మనీ ఇస్తున్నారు కాబట్టి చేస్తున్నాను. అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేసాం, బస్ షెల్టర్స్ ఓపెన్ చేసాం. తర్వాత 54వ డివిజన్లో ఒక కమ్యూనిటీ హాల్ షాదీ మంజిల్ కట్టిస్తానని ప్రామిస్ చేసాం. రేపు ఉదయం 8 గంటలకి శంకుస్థాపన చేస్తున్నాం. సంవత్సరానికి 10 కోట్ల రూపాయలు కార్యకర్తలకి ఖర్చు పెడతానని మా పిల్లల యొక్క సంపాదనలో మా పిల్లలు కూడా చాలా సంతోషంగా ఎంతో ఆనందంగా ఎక్స్ప్రెస్ చేశారు. ఎందుకంటే నెల్లూరులో పుట్టి పెరిగి ఈరోజు 33 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వ్యాపించింది. 6,50,000 మంది పిల్లలు చదువుతున్నారు. 60,000 మంది ప్రతి నెల టీడీ ట్యాక్సులు కడుతూ, పిఎఫ్, ఈఎస్ఐ రెండు కడుతూ 60,000 మంది జీతాలు తీసుకుంటున్నారు. అంటే 60,000 కుటుంబాలు ఈరోజు నారాయణ గ్రూప్ మీద డైరెక్ట్గా, ఒక 60,000 ఇండైరెక్ట్గా, అంటే మెస్కు సప్లై చేసేవి కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, ఈరోజు దాదాపు ఉన్నారు. ఇంత ఉండేటప్పుడు నెల్లూరులో పుట్టి పెరిగినందుకు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు నేను అనౌన్స్ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈరోజు అక్కడ 163 షాప్స్ పెడుతుంటే ఆ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి 1 lakh నేను సపోర్ట్ చేస్తున్నా, 1,63,00,000. ఈరోజు దాదాపు 90 మందికేమో ఇస్తున్నా. అయితే నేను అందరిని ఒకటే చెప్పేది, అంటే ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం తరఫున పేదలు నిరుపేదలకు చేయగలిగింది చేస్తాం హెల్ప్. పర్సనల్గా చేసేటప్పుడు అత్యాశగా అడగొద్దు. ఒక 10,000, 20,000, 25,000 ఒక రీజనబుల్గా అడిగితే ఒక ఇండివిజువల్ చేయగలడు. ఇప్పుడు యాక్చువల్గా 25,000 వరకు యాక్చువల్గా వాళ్ళు ఇచ్చేదంతా ఆల్మోస్ట్ 25,000 చెక్స్ ఇస్తున్నాం. ఒకరిద్దరికి మాత్రం ఒక 50,000 అలా ఇస్తున్నాము ఈరోజు చెక్స్. అదేవిధంగా బండ్లు కూడా ఒక 40 బండ్లు ఇస్తున్నారు, 3 ట్రైసైకిల్స్ ఇస్తున్నారు. వాటిల్ని స్టార్ట్ చేయమని చెప్తున్నాను. నేను అందరికీ ఒకటే చెప్పేది, అందరికీ ఒకేసారి హెల్ప్ చేయలేము. 1 year అయింది, కొంతమందికి చేశాను, పార్కులు ఇచ్చాము చేసుకోమని, ఎంప్లాయ్మెంట్ ఇచ్చాము దాంట్లో. అదేవిధంగా స్కూల్ బిల్డింగ్లో చేసుకునే దానికి చేసాము, అదేవిధంగా సిల్ట్ తీసే దాంట్లో చేసాము, చిన్న చిన్న పాట్ హోల్స్ చేసే దాంట్లో ఇచ్చాము. 1 by 1 చేస్తాం. అందువల్ల ఎవ్వరు కూడా తొందరపడొద్దని రిక్వెస్ట్ చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత ఘనంగా మీరందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇక్కడ ఒక్క విషయం మాత్రమే చెప్పి ముగిస్తానండి.
ఎలక్షన్స్కి ముందు నేను ఇంటింటికి వచ్చి, లేకుంటే ఆ వీధిలో కొద్ది మందిని ఒక చోట ఒక గుమిగూడించి అక్కడ వాళ్ళందరితో మాట్లాడటము, లేకుంటే ఇంటింటికి వెళ్ళినప్పుడు మాట్లాడినప్పుడు నేను ఒక మాట చెప్పానండి అందరికీ ఖచ్చితంగా. అంతకుముందు 2000 సార్ మినిస్టర్గా అయినప్పుడు 2014 మినిస్టర్గా అయి వచ్చినప్పుడు సారు ఎలక్షన్స్లో పోటీ చేసి గెలిచి వచ్చిన అభ్యర్థి కాదు. డైరెక్ట్గా మినిస్టర్గా ఎమ్మెల్సీగా వచ్చి మినిస్టర్గా నామినేట్ అయ్యి మినిస్టర్గా చేయబడ్డారు. ఎటువంటి ప్రామిస్లు చేయలేదు అప్పుడు. ఎటువంటి ప్రామిస్ చేయకుండానే నెల్లూరుని ఇంత అభివృద్ధి చేశారు. కానీ మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈసారి సారు ప్రత్యక్షంగా పోటీ చేస్తున్నారు. ఎటువంటి ప్రామిస్ లేకుండా తను ఇంత అభివృద్ధి చేసినప్పుడు ఈసారి ప్రత్యేకించి ఈ ఈ పనులు చేస్తాను అని చెప్తున్నారు. కాబట్టి ఎటువంటి ప్రామిస్ లేకుండానే ఇంత పనులు చేసినప్పుడు తను చేసిన ప్రతి మాట, తను చేసిన ప్రతి వాగ్దానము, తను మీకు ఇచ్చిన ప్రతి మాటని గుర్తుపెట్టుకుంటారు, తప్పకుండా ఆచరించి చూపిస్తారు. ఆ నమ్మకం మీరు సార్ మీద పెట్టుకోవచ్చు. ఆ నమ్మకం పెట్టుకొని సార్ని గెలిపించండి అని మీ అందరినీ ప్రతి ఒక్కరిని కోరటం జరిగింది. ఆ విధంగానే ఆ నమ్మకంతో మీరందరూ ఓటేసి గెలిపించడం కూడా జరిగింది. కానీ దానికి తదనుగుణంగానే సార్ కూడాను ఏవైతే అప్పుడు ప్రామిస్ చేశారో, ఏ ఏ వాగ్దానాలు అయితే చేశారో తను ఎలక్షన్స్కి ముందు ఆ ప్రతి ఒక్కటి ఒకటి తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్నారండి. అవునా కాదా? కాబట్టి మనం పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా నిలుపుకునే వ్యక్తి మన నారాయణ సారు. కాబట్టి మనకి కావలసిన అవసరాలన్నీ, మన నెల్లూరుకి కావాల్సిన అవసరాలన్నీ తప్పకుండా తీర్చగలిగిన మన నాయకుడు నారాయణ గారు. మీ అందరూ పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటారండి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారాయణ గారు.